నటి సమంత గత 14 సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉంటున్నారు. ఎన్నో సినిమాలతో ప్రేక్షకుల్ని అలరించిన ఆమెకి ఇండస్ట్రీ పరంగా, యాక్టింగ్ పరంగా అయితే పెద్ద కాంట్రవర్సీలు లేవు. కానీ పర్సనల్ లైఫ్లో మాత్రం తను ఏం చేసినా ఏదో ఒక సెన్సేషన్ లేదంటే కాంట్రవర్సీ అవ్వడం మామూలు అయిపోయిందనే చెప్పాలి. సమంత నాగ చైతన్యలు 2021లో విడాకులు తీసుకుంటున్నట్లుగా వెల్లడించారు. ఇద్దరు విడిపోయినప్పుడు అంతా సమంతదే తప్పు అన్నారు. ఇప్పటికీ కూడా ఆమె మీద ఏదో ఒక ట్రోల్ వస్తూనే ఉంటుంది. తన బాధ చెప్పినప్పుడల్లా సినిమా కోసం సింపతి అంటూ ఉంటారు. అయితే రీసెంట్ గా ఫోన్ ట్యాపింగ్ అంటూ మరో సెన్సేషన్ క్రియేట్ అయింది. సమంత ఫోన్ ట్యాప్ చేశారు, దానివల్ల ఇద్దరు విడిపోయారు అంటూ నెటింట్లో వార్త వైరల్ అవుతోంది. అయితే రీసెంట్ గా మాజీ IT minister అయిన KTR గారు తన సోషల్ మీడియా వేదికగా లైఫ్ మనకి ఏం త్రో చేసినా కూడా దాన్ని చిరునవ్వుతో హ్యాండిల్ చేయాలి అంటూ ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ కి సమంత ఇచ్చిన రిప్లై ఇప్పుడు వైరల్ గా మారింది. శామ్ దండం ఎమోజీ పెట్టి రిప్లై ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్ విషయం ఒక పక్క వైరల్ అవుతున్న ఈ సమయంలో సమంత రిప్లై ఇవ్వడం అనేది వైరల్ అవుతోంది. సమంత పెట్టిన ఆ రిప్లై కింద రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు.